ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విమర్శించారు. నిన్న అసెంబ్లీ గేటు వద్ద జరిగిన సంఘటన చూస్తే జగన్మోహన్ రెడ్డి శాడిస్టుతో పాటు తెలివి తక్కువ దద్దమ్మ అని అందరికీ అర్థమైందన్నారు. నెల్లూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా తనదైన శైలిలో జగన్ పై, వైసీపీ క్యాడర్ పై విమర్శనాస్త్రాలు సంధించారు. వైసీపీకి చెందిన ఇద్దరు కార్యకర్తలు చంపుకుంటే రాష్ట్రపతి పాలన పెడతారా అంటూ ఆయన ప్రశ్నించారు. ఇంకా Jagan కి పదవి మీద వ్యామోహం పోలేదని, ఆయన వైఖరి నచ్చక ఆరుగురు ఎమ్మెల్యేలు గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారంటూ ఆయన బాంబు పేల్చారు. పోలీసులను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఎన్నో అక్రమాలు చేశారని, తమ కార్యకర్తలను అనేక ఇబ్బందులు పెట్టారని గుర్తు చేశారు. తాము వైసీపీ లాగా కక్ష సాధింపు చర్యలకు దిగబోమని స్పష్టం చేశారు. 6 నెలలు కూడా పోరాటాలు చేయలేక వైసీపీకి చెందిన పలువురు నేతలు తమ ఇళ్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఏపీ రాజకీయాల్లో Jagan త్వరలో కనుమరుగు అవడం ఖాయమని కోటంరెడ్డి జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మామిడాల మధు, కపీర్ శ్రీనివాసులు, కువ్వరపు బాలాజీ, జహీర్, అంచూరి శ్రీనివాసులు నాయుడు, కోకు మహేంద్రారెడ్డి, పుట్ట అజయ్ రెడ్డి, మొయినుద్దీన్, నాగేంద్ర ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
జగన్మోహన లెవెన్ రెడ్డి, ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడితే ప్రజాస్వామ్యమా నీ దారెట్టు అనుకుంటుంది, ప్రజాస్వామ్యం సిగ్గుపడుతుంది. ఈరోజు నువ్వు కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే నీ బతుకు అలా తయారైపోయింది. 1.5 నెలకే అక్కడ ఆపేసి 4వ గేటు దగ్గర నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా దిగిపో అంటే దిగొచ్చి నీ ఇష్టం వచ్చినట్టు ఇంతలేక ధర్నా చేస్తావా? ఈ 11 మందిలో ఏమైంది ఇప్పుడు? ఇప్పటికేమైంది? ఇక పెన్షన్ చెప్పాడు, ఇచ్చేసాడు. మొత్తం ఖజానా ఖాళీ చేసావు, మొత్తం నూకేసావు, నీ అమ్మ అమ్మ కూడా సొమ్మలాగా మొత్తం దొబ్బేసావు. ఆడేమి లేవు. ఒక పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా శాలరీస్ ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు. ఈ రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలో ఆయనకు బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఆయన కడిసాగి చేసుంటే మీ కార్యకర్తలు ఎవరు మిగలరు. పాపం ఇప్పుడు దొడ్డిదారులు కాసుకో ఉన్నారు. ఒక నది ఎక్కి మధ్యలో ఒక కొండ అడ్డం వస్తే నీళ్లు ఏ సొందులో ఆ సొందులో వెళ్ళిపోతాయి, ఆగవు.